హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. Most requested video అండి ఇది. పిండి దీపాలు చాలా బాగా వస్తున్నాయి అక్క, ఒకసారి మళ్ళీ చూపించండి ఎలా చేస్తున్నారా అని అడుగుతున్నారు కదా చాలామంది. అందుకోసం మరొకసారి చేసి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నేను పిండి దీపాలు ఎప్పుడు చేసినా ఎక్కువగా బియ్యం పిండి దీపాలు చేస్తూ ఉంటానండి. లేదంటే 2-3 రకాలుగా కొంచెం మార్చి చేస్తూ ఉంటాను. అంటే చాలామందికి పగుళ్ళు వస్తున్నాయక్క, నూనె కారిపోతున్నాయి అని చెప్పి అంటున్నారు కదా. నేను చూపించిన ఈ విధంగా చేసి చూడండి. మనకి దీపం వెలిగిన తర్వాత సాయంత్రం వరకు కూడా అసలు పగుళ్ళు అనేవి రావండి, చాలా చక్కగా నిలబడి ఉంటాయన్నమాట. నేనైతే ఇక్కడ ముందుగా బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పుకి కొంచెం తక్కువగా తీసుకున్నాను. ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా గోధుమ పిండి మిక్స్ చేయడం వల్ల బియ్యం పిండి అనేది జిగురుగా మారుతుందండి. బియ్యం పిండి జిగురు ఉంటుంది కానీ ఒక్కొక్కసారి మనం తీసుకునే పిండిని బట్టి అవి కొంచెం పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. అందువల్ల కొత్తగా ఎవరైనా చేసుకోవాలనుకున్నప్పుడు కాస్త ఇలాగా గోధుమ పిండి మిక్స్ చేసి చేసుకున్నారనుకోండి, దీపాలు అనేవి చాలా బాగా వస్తాయండి. నేను ఎక్కువగా ఇలాగ కొంచెం గోధుమ పిండి అయితే కలిపి చేస్తూ ఉంటాను. అందువల్ల మీకు చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఉట్టిగా బియ్యం పిండి దీపాలు కూడా చేస్తాను, అవి కూడా బాగానే వస్తాయండి. చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తూ చేస్తే బియ్యం పిండి దీపాలు చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో నేను ఉట్టిగా బియ్యం పిండితో కూడా ఎలా చేస్తాననేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే దీంట్లో నేను కాస్త బెల్లం కరిగించి వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం పచ్చకర్పూరం వేసుకున్నాను, అలాగే యాలకుల పొడి వేసుకున్నానండి. అలాగే పచ్చిపాలు కూడా వేసుకున్నాను. ఒకవేళ దీంట్లో ఏదైనా లేకపోయినా కూడా పర్వాలేదండి, మనం కలుపుకోవచ్చు. ఉంటే మాత్రం వేసుకోండి. పచ్చకర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి కొద్దిగా వేసాను. మనం పిండి దీపాలు అన్న చలిమిడి దీపాలన్నా ఒకటేనండి. చలిమిడి ఇంట్లో ఎలా కలుపుతాం అదే విధంగా ఇది కూడా కలుపుకోవడం. మొత్తం పాలతో కాకపోయినా కొంచెం పాలు వేసుకుని మిగిలినవి నీళ్లు పోసుకుని కలుపుకోవచ్చు. ఉంటే ఆవు పాలు వేసుకోండి, లేదనుకోండి గేదె పాలైనా సరే ప్యాకెట్ పాలు, పచ్చి పాలు వేసుకోండి. నేనైతే గేదె పాలే వాడానండి ఇక్కడ. నేను కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుతున్నాను. నీళ్లు కూడా దాంట్లో వేయట్లేదండి. పిండి దీపాలు విరగకుండా బాగుండాలి అంటే ఇలాగా చెయ్యి తడుపుకుంటూ పిండి కలుపుతూ ఉన్నారనుకోండి, పిండిలో ఎక్కువ వాటర్ వాటర్ కింద అయిపోకుండా చక్కగా తడ అనేది తగిలి ఉండలాగా అవుతుందండి. ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఒక 10 నిమిషాల్లో పిండి కలిపేసి దీపాలు చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. కొంచెం ఆ పిండి తడుపుకునేటప్పుడు కొంచెం ఓపికగా తడుపుకోండి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా. చూసారా, వేలుతో ఇలా అంటే ఎక్కడా పగుళ్ళు అనేవి లేకుండా చాలా స్మూత్గా వస్తుందన్నమాట పిండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. కాసేపు నానుతుంది కాబట్టి మనం దీపం చేసినా ఎక్కడా పగుళ్ళు అనేవి రావు. ఈ పిండిని ఇలాగా నేను 2 దీపాలు చేసి మీకు చూపిస్తున్నాను. మీకు ఎంత సైజులో కావాలి దీపం అంటే అంత సైజులో తీసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే తీసుకుంటున్నానండి.
నేనైతే ప్రతి శనివారము పిండి దీపాలు పెడుతూ ఉంటాను. ఏకాదశి ద్వాదశుల్లో కూడా పిండి దీపాలు చేసి స్వామివారి ముందు వెలిగిస్తూ ఉంటాను. దీపాలు చేసిన రోజు ఇంట్లో నాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల పెడుతూ ఉంటాను. మీరు అడుగుతున్నారని మరొకసారి ఈ వీడియో చూపిస్తున్నానండి. తర్వాత ఒక కప్పు తీసుకుని దాంట్లో కొంచెం పొడి బియ్యం పిండి చల్లాను. తర్వాత ఇక్కడ మనం చేసి పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదా, దాన్ని కూడా కొంచెం పిండిలో దొర్లిస్తున్నానండి. అంటే కొత్తగా చేసుకునే వాళ్ళే కాదు, ఎప్పుడు చేసే వాళ్ళైనా సరే చేత్తో మామూలుగా చేయకుండా ఇలాగా కప్పు వాడి చేశారనుకోండి, దీపాలు అనేవి చక్కగా నిలబడి షేప్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఈ పిండి మధ్యలో చపాతీ కర్రతో కొంచెంగా నొక్కానండి. చూసారు కదా, మనకి దీపం అయితే చక్కగా ఊడొస్తుంది పిండి చల్లం కాబట్టి. మీకు నూనె ఎక్కువ పడాలి కొంచెం అనుకుంటే బొటన వేలుతో కొంచెం నొక్కినట్టుగా లోతు చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకి హైటు వస్తుందండి, అలాగే నిలబడి కూడా ఉంటుంది, చాలా నీట్గా వస్తాయన్నమాట. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తున్నాను. మొదట్లో నేను కూడా ఇలా చేసేదాన్ని కాదండి, మామూలుగా చేత్తోనే చేసేసేదాన్ని. అవి కొంచెం వెడల్పుగా వస్తాయన్నమాట. ఇవైతే కొంచెం పొడవుగా వస్తాయి కాబట్టి తిరునామం పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇంకా అందుకని ఇలానే చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా దీపాలు వచ్చాయో. కొంచెం గోధుమ పిండి కలిపి చేసాం కదండి, ఎక్కడా పగుళ్ళు కానీ ఏమీ రావన్నమాట. మీరు ఎలా చేస్తే అలా ఉంటాయి. చేత్తో చేసుకున్నా సరే, ఇలా కప్పుతో చేసుకున్నా సరే దీపాలు అనేవి చక్కగా ఇలాగా నిలబడి ఉంటాయండి. ఒకవేళ ఇలా వంగినా కూడా పగుళ్ళు అనేవి రావు. ట్రై చేసి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. ఇక తర్వాత తిరునామం పెట్టుకోవడానికి నేను గంధాన్ని కొంచెం నీళ్ళతో కలిపి పెట్టుకున్నానండి. చేత్తో వేస్తే లావుగా వస్తుందని ఇలాగా ఇయర్ పడ్ తీసుకుని దాంతో వేసుకుంటున్నాను. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇదైతే బాగుందండి ఇలా వేసుకోవడం. తిరునామం కూడా మనకి కొంచెం పొడవు వస్తుంది, చూడటానికి కూడా నిండుగా ఉంటుంది. ఇలాగా గంధము కుంకుమతో తిరునామం పెట్టేసుకుని దీపాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేనైతే ఉదయం చేసిన దీపాలని ఉదయాన్నే వెలిగిస్తానండి. ఒకవేళ సాయంత్రం మళ్ళీ వెలిగించుకోవాలి అని నాకు అనిపిస్తే సాయంత్రం మళ్ళీ పిండి కలిపి దీపాలు చేసుకుంటాను. ఈ పెట్టిన దీపాలనే మళ్ళీ మళ్ళీ వాడకూడదు అనమాట. అంటే నేను ఎప్పుడూ వాడలేదండి. Pindi deepam చేసామంటే దీన్ని ఒకసారే వాడతాను. తర్వాత బయట పక్షులకు కానీ లేదంటే ఆవులకు కానీ ఇలా వేటికైనా పెట్టేస్తే వాటికి ఆహారంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి చలిమిడి దీపాలే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. వేటికి వాటికి ఆహారం కింద పెట్టేసేయచ్చు. ఇలా దీపాలు చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ప్లేట్లో తమలపాకు వేసి దాంట్లో పెట్టుకుంటున్నాను. ఉట్టిగా తమలపాకులో అయినా పెట్టుకోవచ్చు, ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు, పర్వాలేదండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలామంది అడిగేది నువ్వుల నూనె వేయాలా అని. నువ్వుల నూనె వేస్తున్నానండి. అంటే రెగ్యులర్గా ఎప్పుడు ఇంట్లో దీపారాధనకి ఏ నూనె అయితే వాడతానో అదే నూనె వేసుకుంటున్నాను. ఒకవేళ కావాలి అంటే మీరు ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. అదే శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి వెలిగించినప్పుడు అయితే మాత్రం ఆవు నెయ్యి వేసుకుంటానండి. మిగతా రోజుల్లో నువ్వుల నూనె వేస్తాను. ఇక దీపాల్లో ఒత్తుల విషయానికి వస్తే ఒక దీపంలో 3 ఒత్తులు వేసాను, ఒక దీపంలో 4 ఒత్తులు వేసాను. మొత్తం కలిపి 7 ఒత్తులు అవుతాయన్నమాట.
ముందైతే ఇంట్లో పూజ చేసేసుకున్నానండి. తర్వాత పిండి దీపాలు పెట్టి వెలిగించి స్వామివారికి మళ్ళీ పూజ చేసుకుంటాను అనమాట. ఇక్కడ నేను ఏకహారతితో వెలిగిస్తున్నాను. అలాగే దీపం వెలిగించిన తర్వాత కాస్త అక్షింతలు కూడా వేసి స్వామివారికి తులసి దళాలతో పూజ చేసుకుంటున్నాను. ఎక్కువ లేకపోయినా ఒక 4 తులసి ఆకులతో చేసుకుంటే స్వామివారికి ఇష్టం కాబట్టి కొంచెం తులసి దళాలు, మారేడు దళాలు ఇంటి దగ్గర ఉన్నాయండి, అవి తెచ్చి పూజ అయితే చేసుకుంటాను. ఈరోజైతే ఈ విధంగా పిండి దీపాలు చేసి స్వామివారికి దీపాలు వెలిగించానండి. మీరు అడిగినట్టుగా క్లియర్గా మీ అందరికీ చూపించానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.